మద్య నిషేధం చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన సీఎం జగన్ మాట తప్పారని, దీంతో రోడ్లు రక్తసిక్తమవుతున్నాయని విజయవాడ లెనిన్ సెంటర్లో ఏపీ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మద్దతు పలికారు. రాష్ట్రంలో కల్తీ మద్యం అమ్మకాలు పెరిగిపోవడంతో మరణాల సంఖ్య పెరిగిపోతోందన్నారు. మద్యం అమ్మకాలపై పురంధేశ్వరి రాతపూర్వకంగా అమిత్ షాకు ఫిర్యాదు చేసినా ఆయన స్పందించడం లేదన్నారు. రాష్ట్రంలో మద్య నిషేధం చేయకపోతే ఎన్నికల్లో మహిళలు బుద్ధి చెబుతారని హెచ్చరించారు సిపిఐ నేత రామకృష్ణ.
ఏర్లైపోతున్న మద్యాన్ని నిషేధించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఇవాళ వినూత్నంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు నేను 2024 ఎలక్షన్ నాటికి ఈ రాష్ట్రంలో ఎక్కడ మద్యం షాప్ అనేది ఉండదు, కేవలం 5 స్టార్ హోటల్ మాత్రమే పరిమితం చేస్తానని చెప్పారు. అదే కాకుండా ఈ రాష్ట్రంలో మహిళలు 70% కుటుంబాల మద్యంలో అనేక అనర్థాలను ఎదుర్కొంటున్నాయి కాబట్టి వాళ్ళ కష్టాలు తీర్చే దిశగా మా ప్రభుత్వం ఉంటుంది. నేను ఎలక్షన్లు మళ్ళీ పోటీ చేయదలుచుకుంటే ఎలక్షన్లో కూడా ఎక్కడ మద్యం దొరకకుండా ఉంటేనే అది నిషేధించిన రోజు నేను ఎలక్షన్ల పోటీకి ఓట్లాడటానికి మీ దగ్గరికి వస్తానని చెప్పారు. కానీ ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిన విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఏర్లైపోతున్న మద్యాన్ని నిషేధించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఇవాళ వినూత్నంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.